మరి ఈ దేశంలో మన ఘనమైన చరిత్రను మనకు తెలవని తెలవకుండా చేసిన మన చరిత్రను మళ్ళీ మనకు పరిచయం చేయించడానికి ఏర్పాటు చేసిన ఈ వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణకు నన్ను పిలిపించిన సోదరుడు ఆస్క్ భరత్ గారికి, మాజీ కౌన్సిలర్, జై వడ్డెరా, రెండు చేతులతో జై వడ్డెరా, జై ఓబన్న. చాలా చాలా ధన్యవాదాలు మిత్రులారా. మరి మనకు తెలియని మన చరిత్ర, ఒక సర్వ సైన్యాధికారి పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరు కూడా హృదయపూర్వక అభినందన చెప్తున్నా. మరి తెల్లాపూర్ గాలేందో నాకు అర్థమైతలేదు, తెల్లాపూర్ నేల ఏందో అర్థమైతలేదు, తెల్లాపూర్ నీళ్ళేందో అర్థమైతలేదు. మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది. మరి బహుజన యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరత్ సత్తన్న ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టిండ్రు. అదే విధంగా మనందరి నుండి దాచిపెట్టిన మన చరిత్ర, మన సంస్కృతి మనకు రాబోయే భావి తరాలకు పరిచయం చేయడం కోసం సత్తన్న ఇక్కడ అమృత సత్తయ్య ఎడ్యుకేషన్ సొసైటీ ఇక్కడ పెట్టి అందరూ కూడా బహుజన సంస్కృతి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే ఓబన్న సాహసానికి చిరునామా ఆయన. ఏ వ్యక్తి పేరు చెప్తే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు గడగడలాడిండ్రో అలాంటి వ్యక్తి, అలాంటి యోధుడి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్ గ్రామంలో పెడుతున్నారు. చుట్టూ ఆకాశార్ణాలు, ఒకవైపు మైహోం త్రిదాస, ఇంకొక వైపు రాజపుష్ప, మరోవైపు ఆకాశాన్ని అంటే మేడలు కడుతున్న ఈ పరిస్థితుల్లో ఆకాశానికన్నా ఎత్తైన వడ్డే ఓబన్న విగ్రహం ఇక్కడ పెట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం మిత్రులారా.
ఈరోజు చాలా మంచి దినము. మన వడ్డే ఓబన్న గారి ఆవిష్కరణ ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ జరగడం మరి చాలా తెల్లపురానికే కాదు మా కులానికి పెద్ద గౌరవ గౌరవకరమైనది కూడా నేను కోరుకుంటూ, ఆనాడు మరి బాబాసాహెబ్ గారు ఏ రాజ్యాంగంలో రిజర్వేషన్లు రాసిందో ఆ రిజర్వేషన్లతోనే కొన్ని కులాలు ముందరకు వస్తున్న సంగతి కూడా మనం మరవలేనటువంటిది. ఆ రోజు ఆయన రాజ్యాంగం రాసి ఆ రిజర్వేషన్ చేయకపోతే మరి మా వడ్డీలకు ఏం గతి పడుతుంటున్నా వాళ్ళు కూడా గతి పడుతుండే. కాబట్టి ఆయన ఒక దేవత, దేవుడు. మరి అదొక్కటి కూడా మనం భావించుకోవాలి. మరి ముఖ్యంగా మరి రాయి కొట్టాలంటే మా వాళ్ళే, మా వడ్డెరలే. డ్రైనేజ్ మరి కాలువ తీయాలంటే మా వడ్డెరలే, హైటెక్ సిటీ కట్టాలంటే మా వడ్డెరలే. మరి ఏదైనా మరి ఏది కూడా మా కాంట్రాక్టర్లు రావాలంటే మాకు రావు, చదువుకోవాలంటే కూడా మాకు ఉద్యోగాలు రావు. మరి ఈనాడు మరి మా కులంలో కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి కూడా మేము మా కుల పెద్దలందరూ కూడా అక్కల అమ్మలకు కూడా బాగా ఒక మనస్ఫూర్తిగా చెప్తున్నా. మరి వడ్డే ఓబన్న అనేది ఎవ్వరు కూడా మనకు కూడా తెలియదు. మరి ఎంతమందికి తెలిసినా తెలియకపోయినా మరి నరసింహారెడ్డి గారు, వడ్డే ఓబన్న గారు ఒక ఐక్యతగా మరి ఇంగ్లీష్ వాళ్ళని తరిమి కొట్టిన సంగతి కూడా మనం పేపర్లలో చూస్తున్నాం, చెప్తే వింటున్నాం, కానీ మనం చూడలే. మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి వడ్డే ఓబన్నది ప్రతి జిల్లాలలో మీరు వడ్డే ఓబన్న విగ్రహాలు పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్లో ఆర్డర్ ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారిని దక్కుతుందని చెప్పేసి నేను సభాముఖంగా తెలుపుకుంటూ, మరి ఇదే రకంగా మరి మా నరసింహ గారు అంటున్నారు వడ్డే ఓబన్న విగ్రహం అని, అక్కడ కూడా ఒక కమ్యూనిటాలు కావాలని చెప్పేసి వాళ్ళ కోరిక ఉంది. ఈ తెల్లాపూర్లో కాదు, ముప్పై ఒక్క జిల్లాలలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి జిల్లాలో కూడా కమ్యూనిటాలు కూడా తప్పనిసరిగా ఆయన సహకరిస్తాడని కూడా నేను సభాముఖంగా తెలుపుకుంటూ.
మరి ఇక్కడ మా వడ్డ మా వడ్డెర సంఘానికి ఎక్కడ ఇంత భూమి లేదు. మాకు ఏదైనా కూర్చొని సభ పెట్టుకుంటే అంటే కూడా మాకు ఇక్కడ భూమి లేదు, ఒక ఆఫీస్ లేదు. మరి మాకు ప్రవీణన్న గారు, ఎంపీ చైర్మన్ జైపాల్ బాబాయ్ గారు, మా వారితో పాటు మా గ్రామ పెద్దలు, అట్లే మరి ట్రస్ట్ చైర్మన్ సత్యబాబు గారు, మరి గ్రామ పెద్దలు అందరూ సహకరించి మా సంఘానికి ఒక అర్ధ ఎకర భూమి కేటాయించాలని కోరుకుంటూ, మరి అర్ధ ఎకర భూమిలో నిలువు విగ్రహం కూడా పెడతామని చెప్పేసి దాన్ని సహకరించాలని కోరుకుంటూ, వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఆర్ఎస్ ప్రవీణ్ చేతులుగా చేసుకోవడం అదృష్టం. ఈ రోజు ఇది చరిత్ర మిగిలిపోయే రోజు. మరి గురుకులాలంటే ఎట్లుండాలి, అలా చదివే విద్యార్థులతో ఏ విధంగా ఉండాలి అని ఓ గురుకులాలని ఒక పద్ధతిలో తీర్చిదిద్ది మరి ఎంతోమంది విద్యార్థి విద్యార్థులను వాళ్ళ భవిష్యత్తు బాగు చేసిన వ్యక్తి మన ఆర్ఎస్ ప్రవీణ్ అన్న. మరి ఆయన పదవీ కాలం ఇంకా ఐదారు ఏళ్ళు ఉండగా కూడా మరి రాజీనామా చేసి ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల సేవలో ముందుండి ప్రజల సమస్యల పోరాటం చేసిన వ్యక్తి మన ఆర్ఎస్ ప్రవీణ్ అన్న.
ఆ చరిత్రలో సరే మైక్ ఇచ్చినప్పుడు ముచ్చట మనం కూడా చెప్పాలి, చెప్పకపోతే ఈయన కూడా ఏం తెలియదు అనుకుంటారు కాబట్టి తప్పదు. కాబట్టి వడ్డే ఓబన్న గారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైన్యాధ్యక్షులుగా ఉండే ఆయన నమ్మకానికి మంచితనానికి మారిపోయినటువంటి వ్యక్తి. దాదాపుగా ఒక ఐదు వేల ఐదు వేల నుంచి పదివేల మందికి సైన్యాధ్యక్షుడైన సైన్యాధ్యక్షుడు అప్పట్లో ఎవరికి ఇస్తాడంటే చాలా నమ్మకమైన వ్యక్తికి, బలమున్న వ్యక్తికి, గచ్చున్న వ్యక్తికి, అన్ని విధాల ఓపికతో కలుపుకొని పోయి ఉన్నటువంటి వ్యక్తికే అట్లాంటి పదవులు ఇచ్చేవారు. మరి ఆ టైంలోనే మరి అట్లా వడ్డే ఓబన్న గారు పదవులు అందించారంటే మనకే ఆ గుణాన్ని పుణిపుచ్చుకున్నటువంటి వ్యక్తులే ఈ వడ్డే రాజులు.
నాకు తెలిసినటువంటి చరిత్ర లోపల, నేను చదివినటువంటి చరిత్ర లోపల వడ్డే ఓబన్న గారు చనిపోయి నూట డెబ్బై ఏడు సంవత్సరాలు ఈ రోజుకి పూర్తయింది మిత్రులారా. నూట డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత నూట డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఎందుకు ఓబన్న విగ్రహం ఈడికి వచ్చింది అనే ప్రశ్న మనం మనకు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఒక మానవుడు ఈ దేశం లోపల ఝాన్సీ లక్ష్మీబాయి పన్నె పద్దెనిమిది వందల యాభై ఏడు లోపల స్వతంత్ర ఉద్యమం చేస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులోనే తొలి దశ భారత స్వతంత్ర యుద్ధమాన్ని నడిపినటువంటి వ్యక్తి వడ్డే ఓబన్న. చరిత్రను చెప్పేటువంటి వ్యవస్థ ఝాన్సీ లక్ష్మీబాయికి ఉంది కాబట్టి చెప్పింది. మనకు చరిత్ర చెప్పేటువంటి వ్యవస్థ లేదు కాబట్టి మన చరిత్ర మరుగున పడిపోయింది మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర లెక్కల ప్రకారం వెయ్యి మంది ఒడ్డెర సోదరుల లోపల ముగ్గురు మాత్రమే, కేవలం ముగ్గురు మాత్రమే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయి ఉన్నారు మిత్రులారా. డిగ్రీ పొందిన వాళ్ళు వందకు నలుగురు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని తెల్లాపూర్కు వడ్డే ఓబన్న విగ్రహం రానికే నూట డెబ్బై ఏడు సంవత్సరాలు పట్టింది. తెల్లాపూర్కు విగ్రహం రావడానికి నూట డెబ్బై ఏడు సంవత్సరాలు కేవలం మనకు అక్షరాస్యత లేకపోవడం వల్లనే జరిగింది మిత్రులారా. ఒక మహాకవి అంటాడు, సింహాలు చరిత్ర చెప్పలేకపోతే వేటగాడు చెప్పింది మాత్రమే చరిత్ర అవుతుంది అని. సింహాలు చరిత్ర, మన చరిత్ర మనం చెప్పుకోలేకపోతే వేటగాడు ఏం చెప్తాడో అదే చరిత్రగా మారిపోయేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో మనం బతుకుతున్నాము. కాబట్టి మనపై చరిత్రను మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నాకు తెలిసినటువంటి వడ్డెరాజుల చరిత్ర ఈ రోజు కాదు, అఖండ భారతదేశం లోపల అశోక చక్రవర్తి అశోక చక్రవర్తి స్థాపించినటువంటి అఖండ భారతదేశం లోపల ఈ దేశ చరిత్రను లిఖించినటువంటి వాళ్ళు వడ్డెరాజుల మిత్రులారా.
ఇవాళ వడ్డెరాజుల యొక్క చరిత్రను తీసుకుంటే ఇంతకుముందు భరత్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఒక మౌర్య సామ్రాజ్యంలో, సామ్రాట్ అశోకుని రాజ్యంలో ఎట్లా వాళ్ళు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించిండ్రు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఆనాటి చరిత్ర ఎటుపోయింది? రాజ్యాలు ఏలినటువంటి రాజులు వడే రాజులు, ఆ రాజులు ద్వారా మనం గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అంటే మన చరిత్ర మనం తెలియకుంటే మనము చాలా ఆత్మన్యూనతా భావానికి గురవుతాం. కానీ మన చరిత్ర ఒకప్పుడు ఈ దేశాన్ని ఏలినటువంటి రాజులము అనేటటువంటి మాట చెప్పుకోవడానికి మనం గర్వపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక ఒరిస్సాను కేంద్రంగా చేసుకొని ఆనాడు ఒరియ రాజులు ఆ రాష్ట్రాన్ని పాలించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. రాజ్యాలు ఏలిన వాళ్ళు, వంతెనలు కట్టిన వాళ్ళు, ప్రాజెక్టులు కట్టిన వాళ్ళు, రహదారులు వేసిన వాళ్ళు, ఇండ్లకు పునాది రాయి కొట్టిన వాళ్ళు, ఎత్తైన కొండల్ని పిండి చేసినటువంటి దమ్మున్నటువంటి వ్యక్తులు వడ్డరాజులు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. మరి చరిత్రను సృష్టించినటువంటి వాళ్ళ పేర్లు చరిత్రలో లేకుండా చేసింది. భారత స్వాతంత్రోద్యమ చరిత్రను తీసుకుంటే అంత అగ్రవర్ణాల చరిత్రగా దాన్ని లిఖించేటటువంటి పని చేసిర్రు. మరి మన చరిత్రని మనం రాసుకున్నప్పుడు ఇదిగో మాకు వడ్డే ఓబన్న ఉన్నాడు, మా ఒక దళ కమాండరు, ఒక సర్వ సైన్యాధ్యక్షుడు ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారావు రేనాటి రాజ్యాన్ని పాలించినప్పుడు ఒక సర్వ సైన్యాధ్యక్షుడిగా ఆయన పనిచేసిండు అనేటటువంటి విషయాన్ని మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం.
నాకు నిజంగానే ఓబన్న చరిత్ర తెలియదు చిన్నప్పటి నుంచి. నాకు నేను కుమార్ గౌడ్ వారసులుగా నేను మాకు ఆ మహనీయులను పరిచయం చేసిన చదువుకునే టైంలో సావిత్రిబాయి కానీ, అంబేద్కర్ కానీ, పూలే గాని, పెరియారు గారు, నారాయణ గురు గాని వారి చరిత్ర చదివినాం. కానీ నాకు అంటే నాకు ఇప్పుడు దాదాపు యాభై సంవత్సరాల దగ్గర దగ్గర ఉంటా ఫార్టీ ఎయిట్ ఫార్టీ. నాకు మొన్న మొన్న ఒక ఓబన్న అంటే మా కులంలో కూడా ఒక సైనాధిపతి ఉన్నాడు, ఒక వీరుడు ఉన్నాడు, ఒక ధీరుడు ఉన్నాడని నాకు పరిచయం అయినది ఉయ్యాలవాడ నరసింహ వచ్చిన తర్వాతనే నాకు మాకు పరిచయం అయింది. ఈ ఓబన్న విగ్రహం పెట్టడంలో మేము అనేక కష్టాలు ఒడిదుడుగులు పడడం జరిగింది. ఒక చిన్న విగ్రహం అక్కడ పెడితే అంటే వాళ్ళు మాకు తెలియకుండా అందరూ దయ చేసేసి మా విగ్రహం కూడా మూడు నాలుగు సార్లు ధ్వంసం చేయడం జరిగింది. దానికి మళ్ళీ మా పెద్దలుగా సహకారం తీసుకొని మా కలెక్టర్ గారికి వెళ్ళి ఒక లెటర్ ఇచ్చి మాకు అమ్మ మాకు మాకు అధికారికంగా మాకు ఇది పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఆమె కూడా స్పందించి ఇది స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టుకోవడానికి అంగీకరించింది కాబట్టి మీకు ఇస్తామని చెప్పి ఆమె మాట ఇవ్వడం జరిగింది. అందులో మన వరికుప్పల లింగయ్య గారు కూడా, జడిపల్లి సత్యబాబు గారు కూడా మాకు ఎంతో సహకారం చేశారు. కానీ ముఖ్య పాత్ర ఇక్కడ పెట్టడానికి కారణమైతే
ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి గారు, దానిలో తోడుగా మన బృందం కౌన్సిలర్ గారు, అందరు కౌన్సిలర్లు, ఆల్ పార్టీస్ మాకు సహకరించి అక్కడ సిఐ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా ఈ విగ్రహం నిలవడంలో ప్రత్యేక పాత్ర పోషించింది సోమిరెడ్డి గారు గారు, భరతన్న గారు కానీ.
అలాంటి వంటి వ్యక్తుల్లో మనము ఓబన్న గారి చరిత్రను ఈ జాతులందరికీ అందియాలనేటువంటి తలపెట్టినటువంటి ఈ వడ్డెర సంఘము ఏదైతే ఉందో ఇక్కడ వాళ్ళందరికీ, ఆ యూత్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వడ్డెరలు అంటే మామూలు కాదు. కొండలు పగిలేసినం, బండలను పిండినం, మా రక్తము కంకరగా ప్రాజెక్టులు కట్టినం, శ్రమ ఎవడిదిరా శ్రీ ఎవడిదిరా అని ఊరూరు తిరిగి పాడినటువంటి కళాకారులు, మహనీయులు. ఈ దేశం ఎవడిదిరా, ఈ దేశం మనదేరా, దుక్కిని దున్నిన రైతుది, మొక్కను నాటిన కూలిది, రెక్కలు తప్ప ఆస్తులు లేని శ్రామికులది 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 శ్రామికులది. మన అన్ని శ్రమ జాతులు శ్రమ మీద ఆధారపడ్డాం. మన శ్రమలు భావితరాలకు, మన పిల్లలకు అందకుండా పాలకులు గత డెబ్బై ఏళ్ళుగా దోసుక తింటున్నారు. అది మనం బలహీనత అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనము మన లోపల అన్ని వర్గాలు ఒక వర్గం కాదు, ఒక్క వర్గ వర్గం కాదు. మాల, మాది, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, కురుమ, గొల్ల అందరూ కూడా ఎక్కడికక్కడ చీల్చేసి దొంగ పరిపాలన చేస్తున్నటువంటి ఈ పాలకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరంతా కూడా ఐకమత్యం రావాలి, ఐకమత్యం రావాలి, పరిపాలన చేయాలనే కోరిక రావాలి, మనం వీరులం అనేటటువంటి భావజాలము పెరగాలి. అలాంటి వాటిని పెరగాలంటే మనందరం కూడా చదువుకోవాలి, వీరుల చరిత్ర చదువుకోవాలి, ఎవడు పరిపాలన చేస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు అనేది గమనించాలి. అందరం కాలేం. కాబట్టి మిత్రులారా, మరి ఇలాంటివంటి విగ్రహాలు ఎన్నో ఆవిష్కరించాలని మీరందరూ ఐకమత్యంగా ఈ రాష్ట్రంలో వడ్డెర సంఘం అనేక రకాలుగా అనేక రకాలుగా స్ట్రగుల్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ పాలకులు దాన్ని బ్లేమ్ చేసుకొని మనల్ని ఓటు బ్యాంక్ తీసుకున్నారు తప్ప మనకు అధికారం ఇవ్వాలని ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలే. అందుకు మనందరము మన పిల్లలనన్నా హుషారు చేసి ఈ రాజ్యం వైపు మళ్లించాలని ఈ యొక్క ఓబన్న విగ్రహం పెట్టినటువంటి మీ కమిటీ అందరూ కూడా పాదాభివందనంగా తెలియజేస్తూ.
వడ్డే ఓబన్న పద్దెనిమిది వందల ఏడులో నంద్యాల అన్నటువంటి అదొక సామంత రాజ్యం. అది ఆ సామంత రాజ్యంలో రేనాడు అనే గ్రామంలో అతను జన్మించాడు.
అంటే ఆ ఆ టైంలో ఉన్నటువంటి ఏంటిదంటే అప్పుడున్నటువంటి పాలగాల వ్యవస్థ ఉన్నది. అక్కడ పాలగాల వ్యవస్థ ఏంటిదంటే పాలగాలు ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భూమి శిస్తు కానీ లేకుంటున్నటువంటి లా ఆర్డర్ కానీ ఇవన్నీ ఉన్నటువంటి ఆ పరిస్థితి వాళ్ళకు ఉన్నటువంటి పాలగాలు ఉన్నటువంటి ఆ పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి నంద్యాల ఉయ్యాల ఉయ్యాల నరసింహారెడ్డి ప్రధానంగా ఉన్నటువంటి అతనికి అనుచరుడు ఉన్నటువంటి వడ్డే ఓబన్న గారు అక్కడ ఉన్నటువంటి అంటే అక్కడ భూమి శిస్తు కానీ లేకున్నటువంటి తర్వాత ఉన్నటువంటి అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద దాడులు కానీ లేకుంటే ఉన్నటువంటి కరువులు వచ్చిన తర్వాత కూడా భూమి శిస్తు కట్టాలని ప్రజల మీద ఎప్పుడైతే బ్రిటిష్ సామ్రాజ్యం అంటే అప్పుడు బ్రిటిష్ ఉన్నటువంటి పరిపాలన కింద ఉన్నది. బ్రిటిష్ పరిపాలన వాళ్ళు East India Company East India కంపెనీతో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉయ్యాల ఉయ్యాల గారి నరసింహారెడ్డి, తర్వాత ప్రధాన అనుచరుడు ఉన్నటువంటి వడ్డే ఓబన్న గారు, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ ఉన్నటువంటి బ్రిటిష్ ఉన్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీతో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల గురించి కానీ అధికారం గురించి కానీ తర్వాత ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భక్తం గురించి కానీ తర్వాత ఉన్నటువంటి భూమి శిస్తులు కానీ లేకుంటున్నటువంటి ఆ కరువు వచ్చిన తర్వాత ఆ కరువులు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మనము పన్ను వసూలు చేయొద్దని దాని గురించి బాగా పోరాటం చేస్తే దానికి ఉన్నటువంటి బ్రిటిష్ వారితోని వీళ్ళకున్నటువంటి సంఘర్షణ జరిగితే ఆ సంఘర్షణ నుంచి తర్వాత ఉన్నటువంటి అది పెద్ద మూమెంట్ జరిగింది. అక్కడ మూమెంట్ జరుగుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి చాలా ఉన్నటువంటి ఉయ్యాల నరసింహారెడ్డి గారు, తర్వాత ఓబన్న గారు ప్రధాన శిష్యుడు, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నటువంటి ఎవరైతే ఓటే ఓబన్న అక్కడ ఉన్నటువంటి ఎవరు.
ఓబన్న విగ్రహం పెట్టడం చాలా అదృష్టం. అది అది నా వల్ల కాబట్టి దానికి ఎన్నో ఇబ్బందులు అయినాయి. అయినప్పటికీ కూడా పెట్టడం చాలా ఆ యూత్ కానీ సంఘానికి కానీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఆయన ఆశలు మనం అందరూ నెరవేరాలని కోరుకుంటూ.
ముఖ్యంగా వడ్డే ఓబన్న బ్రిటిష్ సామ్రాజ్యానికి, బ్రిటిష్ వారికి ఆ రోజు మన ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి నరసింహారెడ్డి గారికి సహచరులుగా ఉండి, అదేవిధంగా ఆయన సైన్యాధ్యక్షుడిగా ఉండి బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడి వీరమ వీరమరణం పొందినారు. అదేవిధంగా వడ్డే ఓబన్న జయంతిని జనవరి పదకొండు అధికారికంగా ప్రకటించినందుకు స్వాగతిస్తూ వడ్డే ఓబన్న వడ్డే ఓబన్నను స్ఫూర్తిగా తీసుకుంటూ అందరూ ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు. Thank you.
సభాధ్యక్షత వహిస్తూ మరి చాలా సంతోషం ఈరోజు మరి వడ్డ వడ్డే ఓబన్న అనే మరి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం, ముఖ్యంగా మా వడ్డర సోదరి సోదరి మనులందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి వడ్డే ఓబన్నను గత పది సంవత్సరాల నుంచి సంఘ నాయకులు మిత్రులందరూ యాదన్న కానీ నరసింహన్న సీనన్న చాలా మంది మిత్రులు మరి పది సంవత్సరాలు అనుకుంటూ వస్తున్న ఈ ఈ రోజు ఇది నెరవేర్చడం చాలా సంతోషమైన విషయం. మరి వడ్డే ఓబన్న చరిత్రను పెద్దలు గౌరవనీయులు వేదిక మీద చాలా మంది ఉన్నారు. మరి నేను అంత నాకు కూడా అంత హిస్టరీ తెలియదు కాబట్టి మరి నిజంగా కూడా మన తెల్లాపూర్లో ఒక మంచి ఆదర్శవంతమైన వడ్డే ఓబన్నను ఆయన చరిత్రను మరి ఇక్కడ ఆ స్టాచ్యూ చూడగానే మరి ఆ చరిత్ర అంతా గుర్తు వచ్చే విధంగా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మన ఊరోళ్ళందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. కానీ ఇది ఒక గల్లీకే పరిమితం కాకుండా మరి తెల్లాపూర్ మున్సిపల్ మొత్తం ప్రజలందరూ కూడా ఒక మంచి దిక్సూచి అవుతాడని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వడ్డెర సోదరి సోదరులందరికీ ధన్యవాదాలు.
నిజంగా ఈరోజు ఓబన్న విగ్రహము ఆవిష్కరించుకున్నామంటే నిజంగా గతంలో చూస్తే కూడా ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తుల విగ్రహాలు కానీ వాళ్ళ చరిత్ర కానీ బయటికి రాలేదు. కాబట్టి ఈ మధ్య కాలాన ప్రతి ఒక్కరికి వస్తుంది కాబట్టి దీన్ని మనము ఇంకా మన బడుగు బలహీన వర్గాలకు ఇంకా స్ఫూర్తిగా చరిత్ర ఇంకా వేసి వాళ్ళ మాదిరిగా మనం నడుచుకునే అవకాశం ఉంటే నిజంగా మనం కూడా ఒక చరిత్ర సృష్టిస్తాము. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సారు I P S sir Praveen Kumar sir నిజంగా గురుకుల శాఖకు సార్ ఉన్నప్పుడు నిజంగా ఎంతో మంది విద్యార్థులు అంతకుముందు చదువుకున్న ఒక ఎత్తు, ఏ ఊర్లో అయినా నిజంగా చెప్తున్నా ఒక ఎమ్మెల్యే పేరు గుర్తుపడతారు గుర్తుపడతారు, మినిస్టర్ పేరు గుర్తుపడతారు గుర్తుపడతారు, కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎక్కడో పేరు గుర్తుపడతారు సార్. ఇలాంటి సార్లు ఇంకా మన బడుగు బలహీన వర్గాల లెక్క పుట్టుకొస్తే ఇంకా నిజంగా అంబేద్కర్ వారి ఆశయం కానీ, జ్యోతిరావు పూలే గారి ఆశయం కానీ, ఈ నిరక్షరాస్యత ఎప్పుడైతే తరిమి కొడతామో ప్రతి ఒక్కరి సమానత్వం వస్తుంది. కాబట్టి మనం కూడా ఇటువంటి సభలో ఓపిక విని కులంకుశంగా తెలుసుకొని మనం కూడా మన కింది ఉన్న వ్యక్తులకు కూడా వారికి ఒక మంచి సందేశం ఇచ్చి మనం కూడా వాళ్ళకి మాదిరిగా నడవాలని కోరుతున్నాం.
ధన్యవాదాలు. అండ్ ఇది ఫైనల్గా నేను అనుకున్నది ఫైనల్గా సక్సెస్ అయిందని చెప్పేసి చాలా సంతోషం ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఇక్కడ వరకు వచ్చిందంటే దానికి కారణం ఒకటి భరత్ అన్న, సోమిరెడ్డి అన్న అండ్ నా యూత్ పీపుల్ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి.